Nagnath గారు, ఈ పంచగ్రహ కూటమి వల్ల ముఖ్యంగా Vrushaba రాశి వారికి చూసుకుంటే అసలు వారికి ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలుగుతాయి ఒక్కసారి వివరించండి.
ఈ Vrushaba రాశి వాళ్ళకి భాగ్యస్థానంలో పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది. మేషరాశి వాళ్ళకి ఎట్లయితే మనకి కేంద్ర భావం అనేటువంటి దశమ భావం లేదో వీళ్ళకి భాగ్యంలో ఉంటుంది.
అవును.
రాశ్యాధిపతి కూడా వీళ్ళకి అక్కడే ఉంటాడు. ఎక్కడ? మకరంలో. అంటే రవి, శుక్ర, బుధ, కుజ, చంద్ర ఈ 5 గ్రహాల యొక్క కలయికనే మనము పంచగ్రహ కూటమి అంటున్నాం.
అవును.
మరి Vrushaba రాశి వాళ్ళకి చూడండి, కుటుంబ ధనస్థానాధిపతి, పంచమాధిపతి, లగ్న షష్టమాధిపతి, సప్తమాధిపతి, వ్యయాధిపతి, ఇంతమంది కలయిక అక్కడ ఉన్నాడు. చతుర్థ భావాధిపతి, తృతీయ భావాధిపతి, ఇన్ని భావాల సమిష్టి కలయికే పంచగ్రహ కూటమి వీళ్ళకి మకరంలో వచ్చింది.
ఓకే.
సో మరి శనిగ్రహం కూడా వీళ్ళకి మకర రాశికి అధిపతి, మకర రాశిలో జరుగుతుంది కదా.
అవును.
సో వీళ్ళకి గడిచినటువంటి 2025 29వ తారీఖు నవంబర్ మాసం నుంచి శని సంచారం లాభస్థానంలో ఉంది. వీళ్ళకి లాభంలో శని మంచిదే Vrushaba రాశి వాళ్ళకి. అయితే ఈ సంవత్సరం వాళ్ళకి 2026 ముఖ్యంగా ఈ పంచగ్రహ కూటమి తర్వాత పితృస్థానాధిపతి కూడా వీళ్ళకి ఈ పంచగ్రహ కూటమిలో తండ్రి ఉంటాడు అక్కడ. అట్ the same time మాతృస్థానాధిపతి కూడా వీళ్ళకి అక్కడ ఉంటాడు.
ఓకే.
అదొక చతుర్థ భావం. అంటే వీళ్ళ చతుర్థ భావం అంటే వీళ్ళకి సింహరాశి అవుతుంది. సింహరాశి అధిపతి రవి. సో Vrushaba రాశి వాళ్ళకి ఏమవుతుందంటే ఈ బాధ్యతల వల్ల కొంత వీళ్ళు వర్క్ మీద కానీ బిజినెస్ మీద కానీ వాళ్ళ దృష్టి సారించలేనటువంటి పరిస్థితులు వీళ్ళకి ఏర్పడతాయి.
ఓకే.
ఎప్పటి వరకు అంటే ఇది వీళ్ళకి జూలై వరకు ఉంటుంది. ఇది జూలై ఆగస్టు వరకు ఉంటుంది ఈ యొక్క గోచారం.
ఓకే.
అయితే వీళ్ళు ముఖ్యంగా వీళ్ళకి కుటుంబ పంచమాధిపతి అని చెప్పాను. కుటుంబ పంచమాధిపతి వీళ్ళకి అక్కడ ఉన్నాడు. గతంలో వీళ్ళకి కుటుంబ సభ్యుల్లో ఎవరైనా ఆర్గ్యుమెంట్స్ అయ్యి భార్య వెళ్ళిపోవడం లేదా భర్త భార్య విడిపోవడం, వాళ్ళు మళ్ళీ తిరిగి యునైట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అట్ the same time కుజుడు కూడా వీళ్ళకి ఎవరయ్యాడు? కుజుడు సప్తమాధిపతి అయ్యాడు. సప్తమ వ్యయాధిపతి అవుతాడు వీళ్ళకి. ఎవరు? కుజుడు.
అయితే ఈ గ్రహ కూటముల వల్ల Vrushaba రాశి వారికి కూడా ఏమైనా అనుకోని పరిస్థితులు కానివ్వండి, అద్భుతాలు కానివ్వండి, ఏమైనా జరిగే అవకాశాలు ఉన్నాయా?
పంచగ్రహ కూటమి వల్ల Vrushaba రాశి వాళ్ళకి 2 సెన్సేషన్స్ జరగచ్చు. నేను ఇందాక ఏమని చెప్పాను మీకు, తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యం వీళ్ళని తీవ్రంగా మనస్తాపం గురి చేస్తుంది.
అవును.
సెన్సేషనల్గా రికవర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఫ్యామిలీ కోసమే పుట్టిన రాశి ఏదైనా ఉందంటే Vrushaba రాశి.
Vrushaba రాశి.
అది పోయిందనుకోండి, వాళ్ళకి మీరు ఏమి ఇచ్చినా వాళ్ళు ఏదో నవ్వుతూ ఒక ప్లాస్టిక్ స్మైల్ ఉంటుంది.
ఓకే.
10 మందిలో ఉన్నప్పుడు మీ మెడలో ₹1 కోటి నగలు ఉంటాయి, కానీ లోపల ఆత్మ కనపడదు.
అవును.
అది మీ కళ్ళల్లో మీ నవ్వులో కనపడదు. ఈ సంవత్సరం వీళ్ళకి ఖచ్చితంగా ఈ ఏరియాలో వీళ్ళు సెన్సేషన్ అండ్ మిరాకిల్ కూడా చెప్పచ్చు.
ఓకే.
అద్భుతమైనటువంటి మార్పు వీళ్ళకి ఈ పంచగ్రహ కూటమి తర్వాత Vrushaba రాశి వాళ్ళకి ఖచ్చితంగా ఉంటుంది.